ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న శనగపిండిని వేసేసాం జిగురు కొరకు మల్టీగ్రెయిన్ పిండి కూడా వేసేసాం అందులో పచ్చిమిరపకాయ కారం బదులుగా ఎర్ర కార పొడి కొద్దిగా వేసాం చాట్ మసాలా టేస్ట్ కోసం అందులో గుల్లగా ఉండటం కోసం కొద్దిగా మేకడ కొద్దిగా నిమ్మరసం ఈ పిండిని కలపడానికి నీళ్లు పోసి కలిపితే చప్పదనం వస్తుంది కాబట్టి పెరుగు వేసి ఆ పిండిని కలుపుకుంటాం గట్టిగా పిండిని కలిపి అందులో వేపించిన వేరుసేన గుళ్ళు వేయాలి ఒకవేళ ఉప్పు తీసేసిన వేరుసే గుళ్ళు వేసిన టేస్ట్ బాగుంటుంది శనగపిండి మిశ్రమంతా కూడా సిద్ధమైంది ఒక స్టిక్ కుండలని పాత్ర తీసుకుని అందులో మేగడ వేసేసరికి కరిగిన తర్వాత వేసిన పప్పుల ఉళ్ళుక మట్ల శనగపిండిన మనం అట్లా ఏ గుండు కాకుండా అట్లా పిండి పట్టిన అట్లా వేసుకుంటే బాగా వేగుతాయి నల్లగా సన్నశాగ మీద వేపిస్తూ ఎగరేసినప్పుడు అడుగు పైకి పైకి ఉండగా అడుగు వెళతాయి ఇక నలవైపులా కాల్టానికి అవకాశం నూనె లేకుండా తయారు చేసిన ఈ మల్లి పొంగడి తిన్నా తిన్నాగట్లో కొలెస్ట్రాల్ లేకుండా మంచి రుచిని ఉండడానికి 加了吧。